Hi friends, welcome to madhu vuyyala YouTube channel. Friends, ఈరోజు మీకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం తిరుమలగిరి గ్రామానికి దగ్గరలో గల శ్రీ బుగులోని వేంకటేశ్వర స్వామి దేవాలయం విశేషాలు తెలియబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ యొక్క విశేషాలు మీరు ఏ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా మీరు చూసి ఉండరు. అలాంటి అద్భుత దృశ్యాలు ఇక్కడ మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా మీరు చూస్తున్న ఈ యొక్క చెట్టు ఏదైతే ఉందో, మొదటగా వచ్చిన భక్తులు చెట్టు దర్శనం చేసుకొని వాహనాలతో 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఏవైనా మొక్కులున్న భక్తులు మొదటగా కొలను వద్దకు వెళ్ళి స్నానమాచరించి తలనీలాలు సమర్పించి స్వామివారి దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క టెంపుల్లో ఒక అద్భుతమైన విశేషం ఉంది. అది ఏనుగు బాణాలతోటి భక్తులు మొక్కుగా మేళతాళాలతోటి ఆ యొక్క వాహనం పైన ఏనుగును తయారు చేసుకొని వీడికి మొక్కుగా తీసుకురావడం జరుగుతుంది. ఇది జాతర ప్రాంగణం. జాతర అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ తినుబండారాలు మరియు అనేక రకాల వస్తువులతోటి జాతర కలకలలాడుతుంది. విశేషం ఏమిటంటే, అద్భుతమైన విశేషం ఏమిటంటే ఈ యొక్క టెంపుల్లో ముఖ్యంగా shivalayam మరియు వెంకటేశ్వర స్వామి ఆలయం రెండు ఉన్నవి. అంటే శైవం మరియు వైష్ణవం అనగా విష్ణుమూర్తి మన దర్శనం అవుతుంది. ఇదే టెంపుల్లో మనకు శివుని దర్శనం అవుతుంది. కార్తీక పౌర్ణము అవడం వలన ఇక్కడ దీపార్చన ఉంటుంది. అద్భుతంగా ఉంటుంది కార్యక్రమాలు. ఇక్కడ శివాలయంలో దీపార్చన, పైన కొండ సొరికలో స్వామివారు స్వయంభుగా వెలవడం, అక్కడికి వెళ్తున్న భక్తులకు ఈ ప్రకృతి ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. పైనుంచి చూస్తే చెట్లు, కొలనులు, గుట్టలు, అద్భుతమైన వాతావరణం ఎక్కడ చూడరు మీరు, అంత అద్భుతంగా ఉంటుంది. మీకు ఇంతకుముందు చెప్పాను కదా ఏనుగు బాణాలని, ఆ దృశ్యాలు ఇవే ఫ్రెండ్స్. ఎంతో ఆనందోత్సాహాలతోటి మేళతాళాలతోటి గ్రామంలోని ప్రజలు వాళ్ళ బంధువులతోటి ఇక్కడికి రావడం జరుగుతుంది. తర్వాత ఇది గుట్ట పైన స్వామివారి వద్ద భక్తులు స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇక్కడ అద్భుతంగా అనిపిస్తుంది. ఒక స్వామివారు స్వయంగా కొండ సొరికలో అంటారు, అది ఆ కొండ సొరిక ఇదే. దీని లోపలికి పోయి దర్శనం చేసుకొని రావడం జరుగుతుంది. ఇది గుట్ట పైన ఉంటుంది. దాదాపు కిలోమీటరు ఎత్తు వరకు ఈ యొక్క కొండ ఉంటుంది. అంత ఎత్తుకు ఎక్కి దర్శనం చేసుకొని రావాల్సి ఉంటుంది. ఇక్కడ కొండపైన ఈ యొక్క సొరికలో దేవుని పైన గుట్ట పైన గండ దీపం ఉంటుంది ఫ్రెండ్స్. ఆ దృశ్యాలు కూడా మీకు చూపిస్తాను. ఇగో ఇది స్వామివారి చెరుకులో గల స్వామికి ఒకసారి నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఫైనల్గా గండదీపం చూపిస్తున్నాను చూడండి. ఇదే గండదీపం. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా దీన్ని దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఆడుకోవడానికి ట్రెడ్మిల్ లాంటి వస్తువులు కూడా ఇక్కడ అద్భుతంగా ఉన్నాయి. Okay friends, bye.